Welcome back to my channel Brundavanam. ఈరోజు ఏంటి అనుకుంటున్నారా? ముంగిట్లో ముత్యాలముగ్గు. యాక్చువల్లీ నేను ఈరోజు ముగ్గు చూపిద్దాం అనుకుంటున్నాను. నేను ప్రీవియస్ వీడియోస్లో చిన్న షార్ట్ వీడియో పెట్టాను, అందులో కొంతమంది ముగ్గు బాగుందని చెప్పారు. సో ఆ ముగ్గు చూపిద్దాం అనుకుంటున్నాను. ఆ ముగ్గు ఏదంటే ఇదే, చూసేయండి. బాగుందా? ఇదే ఆ ముగ్గు. యాక్చువల్లీ ఈ ముగ్గుకి చాలా పెద్ద స్టోరీ ఉందన్నమాట. ఈ ముగ్గుకి ఏంటి అంత స్టోరీ అనుకుంటున్నారా? యాక్చువల్లీ ఇక్కడ వచ్చేసి చాలామంది అంటే వేరే వేరే అపార్ట్మెంట్స్లో ఏమైందంటే కలర్స్తో ముగ్గేశారనమాట. కానీ నాకేంటంటే ఇలా కొంచెం గీతల ముగ్గులు ఉంటాయి కదా, ఇలాంటి గీతల ముగ్గులు అంటే నాకు ఇష్టం అనమాట. ఇలా గీతలు ఉండి గీతల ముగ్గులు వేస్తే నాకెందుకో అది విలేజ్ స్టైల్ లుక్ వచ్చింది, ఆ ఫీల్ ఉంటుంది అనమాట. ఎలాగో మనం కల్లా కల్లాపు వేసి ముగ్గు వేయము, రెడీమేడ్ వేసేదైనా సరే బాగుండాలని ఈ ముగ్గు వేసామన్నమాట. అయితే ఫస్ట్ ఈ ముగ్గు వేసేటప్పుడు ఏంటంటే కింద ఈ బ్రౌన్ కలర్ ఉందా, ఈ బ్రౌన్ కలర్ లేకుండానే ముగ్గు వేసాను. ఈ వైట్ కలర్ ముగ్గేసాను ఫస్ట్. బ్రౌన్ కలర్ కలర్ లేదు. ఆ ముగ్గేసి నా ముగ్గు ఎన్ని రోజులు వేసాను తెలుసా? ఒక ఫోర్ డేస్ వేసి ఉంటాను. అంటే కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని ఈ ఫినిష్ ఫినిషింగ్లు కూడా మనమేమో పెద్ద పెయింటర్స్ కాదనమాట. పెయింటర్స్ కాకపోయినా సరే పెయింటర్ లాగా రావాలని, పెయింటర్ లాగా ముగ్గేయాలని అనిపిస్తుంది. సో ఏం చేశానంటే అందుకనే ఈ ముగ్గు వేయడం నాకు ఫోర్ డేస్ పట్టింది. అప్పుడేంటి ఈ బ్రౌన్ కలర్ కలర్ వేయకుండానే ఫోర్ డేస్ పట్టింది. తర్వాత ఏమైందంటే యాక్చువల్లీ నేను ఇది వేయటం కారణం ఏంటంటే బాగుండాలి, దూరం నుంచి కనిపించిన మంచి లుక్ కనిపించాలి అని అనుకునేదాన్ని. అయితే ఈ దీని మీద వైట్ కలర్ వేసినప్పుడు ఎంత దూరం నుంచి చూసినా అంతలా కనిపించట్లేదు అనమాట, ముగ్గు అంత క్లారిటీగా అనిపించట్లేదు. అప్పుడు నాకేమనిపించిందంటే ఇలా బ్రౌన్ కలర్ వేసి దాని మీద ముగ్గేస్తే బాగుంటుంది కదా అని అనిపించింది. ఆల్రెడీ ముగ్గేసేసాము, వైట్ దాంతో ముగ్గేసేసాము. కానీ మళ్ళీ ఏమనిపించింది అంటే అసలు ఫస్ట్ బ్రౌన్ కలర్ వేసి ముగ్గేసి ఉంటే బాగుండేగా అనిపించి, తర్వాత ఏమైందంటే మళ్ళీ చిన్నికి చెప్పి బ్రౌన్ కలర్ పెయింటింగ్ డబ్బా తీసుకొచ్చి ముగ్గు మీద మళ్ళీ బ్రౌన్ కలర్ వేసేసాం అనమాట. సో పె అయితే నాకు తెలియని ఏంటంటే చా కొంతమంది చెప్పారు కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, పెయింటింగ్లో ఆయిల్ ఎక్కువ వేస్తే కొంచెం పలసగుండటం వల్ల ఇది త్వరగా పోదంట. నేనేంటంటే బాగా చిక్కగా వేసేసాను అనమాట. అంటే కొంచెం ఎక్కువ థిక్ కన్సిస్టెన్సీలో ఈ బ్రౌన్ కలర్ వేయటం వల్ల తొందరగా కలర్ షేడ్ అయిపోతుంది, అంటే కలర్ పోతుంది. బట్ అలా వేయకూడదంట, నాకు తెలియదు కదా, అలా వేసేసాను. మళ్ళీ బ్రౌన్ కలర్ వేసిన తర్వాత మళ్ళీ ఆ బ్రౌ బ్రౌన్ కలర్ దాని మీద మళ్ళీ ఈ వైట్ కోటింగ్ మళ్ళీ సెకండ్ టైం ఇచ్చాను అనమాట. ఇటు ముగ్గు చూపించుకున్నాను, అన్ని చూపించు.
అంటే ఈ బ్రౌన్ కలర్ అయిపోయినప్పుడు, బ్రౌన్ కలర్ కొట్టినప్పుడు మళ్ళీ ఏం చేశాను, మళ్ళీ వైట్ కోటింగ్, మళ్ళీ ముగ్గు మళ్ళీ ఒక కోటేసి మళ్ళీ పెట్టాను అనమాట. అంటే ఈ ముగ్గు మొత్తం నేను ఎయిట్ డేస్ పెట్టాను. అంటే ఫస్ట్ కలర్ వేయకుండానే ముగ్గు వేసాను. ముగ్గేసినప్పుడు నేను అంత సాటిస్ఫై అవ్వలేదు అనమాట, అంత మంచి కనిపించలేదు. సో ఈ బ్రౌన్ కలర్ వేసి తర్వాత ఈ ముగ్గు వేసాను అనమాట. అంటే మీకు నచ్చింది ముగ్గు? నాకైతే చాలా బాగా నచ్చింది అనమాట. ముగ్గు బాగా అనిపించింది. కరెక్ట్గా ఇవన్నీ మెజర్మెంట్స్, స్కేల్స్ అవన్నీ పెట్టి కరెక్ట్ మెజర్మెంట్స్ తీసాను అనమాట. ఇప్పుడు ఏమవుతుందంటే కోటింగ్ పోతున్నా, బ్రౌన్ కలర్ కోటింగ్ పోతున్నా ముగ్గు పోవట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ కింద వచ్చేసి వైట్ కోటింగ్ ఉంది కదా, దాని మీద బ్రౌన్ కలర్ కోటింగ్ ఉంది కాబట్టి ఇప్పుడు ఏమవుతుందంటే ఆ బ్రౌన్ కలర్ కోటింగ్ పోతున్నా సరే ముగ్గు అనేది పోవట్లేదు అనమాట. ఇది ఈ ముగ్గు స్టోరీ. సో ఇది వచ్చేసి ఏంటంటే నార్త్ డైరెక్షన్లో గుమ్మం అనమాట. ఈస్ట్ డైరెక్షన్ గుమ్మంలో కూడా ముగ్గు వేసాను, అది కూడా చూపిస్తాను రండి. సో నెక్స్ట్ వచ్చేసి ముగ్గు ఏదంటే ఇదనమాట. అంటే ఫస్ట్ అది వేసాను వైట్ కోటింగ్తోనో, బ్రౌన్ కలర్ కోటింగ్ ఇవ్వకుండానే వైట్ కోటింగ్ వేసాను కదా. నేను చెప్పాను కదా అంత లుక్ రా అనిపించలేదని. ఆ టైంలో ఏం చేశాను, ఫస్ట్ దీనికి బ్రౌన్ కోటింగ్ వేసి ముగ్గేసాను అనమాట. అప్పుడు ఇక్కడ లుక్ బాగా కనిపిస్తుంది కదా, దానికి కూడా బ్రౌన్ కలర్ కోటింగ్ వేద్దామని అప్పుడు దీనికి వేసిన తర్వాత అక్కడ వేసాను అనమాట. సో ఫస్ట్ ఇక్కడ బ్రౌన్ కలర్ది పెయింటింగ్ వేసి అప్పుడు ముగ్గేసాను అనమాట. ఈ రెండు ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు బాగా నచ్చిందో నాకు చెప్పండి. మనము పెయింటర్స్ కాదు, బట్ మనం అన్నీ ఎక్స్పెరిమెంట్లు చేస్తూ ఉంటాం అనమాట. ప్రతిదీ చూసిన చూసింది మొత్తం ఎక్స్పెరిమెంట్ చేస్తూ ఉంటాం. సో ఆ బ్రష్ పట్టడం అలాంటివి మనకి అంత పర్ఫెక్ట్గా రావు కదా, అందుకనే ఈ ముగ్గు వేయటం కూడా చాలా టైం టేకింగ్ ప్రాసెస్ అయింది నాకు, చాలా డేస్ పట్టింది. ఈ రెండు ముగ్గులు వేయటానికే నేను ఒక టెన్ డేస్ టైం తీసుకొని ఉంటాను. సో మీకు ఈ ముగ్గు నచ్చిందా? మీకు ఈ రెండు ముగ్గుల్లో ఏ ముగ్గు నచ్చిందో నాకు చెప్పండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఓకే ఈ ముగ్గులు వేసాం కదా, ముగ్గులు వేయక ముందు ఫస్ట్ ఏంటంటే ఇంటి గుమ్మాలకి గుమ్మం డిజైన్ ఉంటుంది కదా, గుమ్మం డిజైన్ చాలామంది ఆర్టిస్టులు వచ్చారనమాట వేయటానికి. అయితే వాళ్ళు ఒక్కొక్క గుమ్మానికి వచ్చేసి ఫోర్ థౌజండ్ ఫైవ్ థౌజండ్ అడిగారంట. బట్ నాకు నచ్చినట్టు వాళ్ళు వేస్తారంటే వెయ్యొచ్చేమో, ఎందుకు మనం వేస్తే బాగుంటుంది. కానీ నేను ఆ టైంలో ఈ గుమ్మాల డిజైన్లు కూడా నేనే వేసాను అనమాట. చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసి ఈస్ట్ డైరెక్షన్లో ఉన్న గుమ్మాన్ని చూపిస్తాను. నెక్స్ట్ ఏంటంటే ఫస్ట్ ముగ్గు వేయక ముందు నేను ఫస్ట్ వేసింది ఏంటంటే గుమ్మాలకి డిజైన్ అనమాట.
సో నా కోసం అక్క వెయిట్ చేసింది, నేను వచ్చినప్పుడు గుమ్మాల డిజైన్ నాతో పెట్టిద్దామని. సో నేను పెట్టిన ఫస్ట్ గుమ్మం డిజైన్ వచ్చేసి ఇదే అనమాట. మీకు నచ్చిందా? ఇది వచ్చేసి నేను కూడా యూట్యూబ్లోనే చూసి పెట్టాను. ఇది గుమ్మం డిజైన్. ఈ డిజైన్ నేను యూట్యూబ్లో చూసే పెట్టాను. బట్ ఇలా ఉన్నాయి కదా ఆకులు, ఇది మాత్రం నా ఓన్ క్రియేటివిటీ, ఇది కూడా నా ఓన్ క్రియేటివిటీ. బట్ ఇది ఉంది చూసారా, ఇది కుంకుమ ఒకరోజు అక్క పూజ చేస్తూ కుంకుమ పెట్టింది. ఇది ఏమైందంటే ఇక్కడ ఇలా స్టిక్ అయిపోయింది అనమాట. సో ఇది నేను పెట్టిన డిజైన్ కాదు, అక్క పూజ చేసుకుంటూ గుమ్మం కడిగి పసుపు రాసి కుంకుమ పెట్టేటప్పుడు అనమాట. ఇవి ఇక్కడ సైడ్ బార్డర్ వచ్చేసి ఈ డిజైన్ ఇచ్చాను. మీకు నచ్చిందా ఈ గుమ్మం డిజైన్? యాక్చువల్లీ ఏంటంటే నేను ఈ గుమ్మం డిజైన్ వేసేటప్పుడు ఇక్కడ చుక్కలు వేసాను అనమాట. నాకు చిన్నప్పుడు బాగా గుర్తు, ఎవ్రీ ఎవ్రీ ఫ్రైడే మా ఇంట్లో పూజ చేసిద్దమ్మా. అప్పుడు చిన్నప్పుడు ఏం చేసేదంటే మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేసి మా డ్యూటీ ఏంటంటే గుమ్మాలకు పసుపు రాసి శుద్ధతో ముగ్గేసి కుంకుమ కుంకుమతో బొట్లు అలంకారం చేసేవాళ్ళం అనమాట చిన్నప్పుడు నేను అక్క. సో అలా అనిపించింది అనమాట. ఇలా సైడ్ బార్డర్ వచ్చేసి మేము ఇలా చుక్కలు పెట్టేవాళ్ళం. నాకు అందుకని ఇక్కడ డిజైన్ కన్నా చుక్కలు పెడితే ఆ ప్రీవియస్ డేస్ ఒకసారి రిమెంబర్ చేసుకున్నట్టు అనిపిస్తుందని నేను ఈ గుమ్మాన్ని కూడా ఇక్కడ చుక్కలే పెట్టాను అనమాట. నాకు మంచిగా అనిపించింది, అందుకనే ఇక్కడ చుక్కలు పెట్టాను అనమాట. ఇది గుమ్మం డిజైన్. నెక్స్ట్ వచ్చేసి నార్త్ డైరెక్షన్లో ఉన్న గుమ్మాన్ని చూపిస్తాను రండి. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఈ నార్త్ డైరెక్షన్లో ఉన్న గుమ్మం అనమాట. ఈ డిజైను నాకెందుకు ఈ డిజైన్ పెట్టడానికి నాకు టూ డేస్ టైం తీసుకుంది. ఎందుకంటే ఈ మనం బ్రష్ పట్టడం మనకు కుదరదు కదా, ఇలా ఫినిషింగ్లు ఇలా రావాలంటే బ్రష్తో నాకు కొంచెం హార్డ్ అనిపించింది. సో నాకు ఈ ఫినిషింగ్లు కొంచెం ఇబ్బంది అనిపించింది, అందుకనే two days or three days ఎక్కువ టైం పట్టింది. నేను చెప్పాను కదా గుమ్మానికి ఇలా చుక్కలు పడితే నా చిన్నప్పుడు డేస్ గుర్తొస్తాయని నేను ఈ చుక్కలకి ఎక్కువ ప్రిఫరెన్స్ ఇచ్చాను అనమాట. ఇక్కడ ఇక్కడ అందుకనే చుక్కలు పెట్టాను. ఇక్కడ ఏదో మన మన ఆర్ట్ బయటకు వచ్చింది. అంటే ఏంటంటే మనం పెద్దంత ఆర్టిస్టులం కాదు, మనకి పెయింటింగ్తో అనుభవం లేదులే, కానీ ఇక్కడ నేను చిన్న నమిలి నమి సో ఇక్కడ చూడండి ఒక చిన్న నమిలిని ఇలా సైడ్స్ ఈ టూ సైడ్స్ ఇలా పెట్టాను అనమాట. ఇది అనమాట. సో మీరు చూసారు కదా వెస్ట్ డైరెక్షన్లో గుమ్మము, ఈ గుమ్మము ఇది అనమాట. సో ఇది వచ్చేసి ఫుల్గా ఎలా కనిపిస్తుంది అంటే ముగ్గు అనమాట. అంటే మనం ఫస్ట్ చూసాం కదా ఫస్ట్ ముగ్గు, నార్త్ డైరెక్షన్ గుమ్మము ముగ్గు అనమాట. ఇది నేనే పెయింట్ చేశాను, అది నేనే పెయింట్ చేశాను. ఇంకోటి చెప్తున్నా, నేను పెయింటర్ని కాదు, బట్ ఏంటంటే నాకు ఇవి చేయడం చాలా టైం పట్టింది పట్టింది. ఎందుకంటే అంటే కొంచెం నీట్ ఫినిషింగ్ కూడా కరెక్ట్ మెజర్మెంట్స్తో రావాలని నేను కూడా కొంచెం నిదానంగా పెయింట్ చేశాను అనమాట. అందుకనే ఈ ముగ్గు వచ్చి ఒక ఎయిట్ డేస్, ఈ గుమ్మం వచ్చి ఒక త్రీ are four days పట్టింది అనుకుంటా. ఓవరాల్గా నేను ఈ నాలుగు గుమ్మాలు రెండు ముగ్గులు వేయటానికి వన్ ఇయర్ పట్టింది. ఏంటి అన్ని డేస్ అన్న అనుకుంటున్నారా? ఈ గుమ్మం ఒక ఫోర్ డేస్ పెట్టాను అనుకోండి, వన్ మంత్ బ్రేక్ అనమాట. మళ్ళీ పెయింటింగ్ జోలికి వెళ్ళేదాన్ని కాదు. అలా స్లోగా పెయింట్ చేశాను అనమాట మొత్తం. ఇంకా రెండు గుమ్మాలు ఉన్నాయి, ఒకటి పూజ గదిది, ఇంకోటి వచ్చేసి సౌత్ డైరెక్షన్ది. రండి ఆ గుమ్మాలు కూడా చూపిస్తా. వచ్చేసి ఇది టెంపుల్ అనమాట, టెంపుల్ రూము గుమ్మము. ఇది డిజైన్ యాక్చువల్లీ ఫస్ట్ వేసింది ఈ డిజైన్ అనుకుంటా, అందుకని నాకు చాలా ఇబ్బంది అయింది, ఇది సరిగ్గా కుదరలేదు. జస్ట్ ఇలా ఫ్లవర్స్ ఇచ్చేసి ఇలా పెట్టాను. నేను చెప్పాను కదా నాకు ఇలా చుక్కలు పెడితే ఓల్డ్ డేస్ గుర్తొస్తాయని, ప్రీవియస్ డేస్. సో నేను ప్రతి ఒక్క గుమ్మాన్ని కూడా ఇలా చుక్కలే పెట్టాను అనమాట, డిజైన్ ఏమి ఇవ్వలేదు. ఇది ఈ గుమ్మం స్టోరీ. ఇది బాగుందా, మీకు నచ్చిందా? ఇక్కడ ఫ్లవర్స్ ఇచ్చాను, two flowers, two types of flowers ఇచ్చేసి పెట్టాను అనమాట. నీట్గా అనిపిస్తుందా మీకు? నచ్చిందా నచ్చలేదా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఏ గుమ్మం నచ్చిందో కూడా చెప్పండి. సో నెక్స్ట్ వచ్చేసి మనం సౌత్ డైరెక్షన్ గుమ్మం చూపిస్తాను రండి. వచ్చేసి నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది సౌత్ డైరెక్షన్లో గుమ్మము. ఇదేదో ప్రయోగం చేసాము. యాక్చువల్లీ ఇది మనము రోజ్ ఫ్లవర్స్ లాగా చేద్దాం అనుకున్నాలే కానీ మనకి రాలేదు. సో వచ్చినట్టు ఇలా చేసేసాను అనమాట ఇది. సో ఇలా మామూలుగా ఇలా గ్రీన్ లాగా ఇచ్చేసి ఇవి కొంచెం ఆకుల్లాగా ఇచ్చేసి జస్ట్ చుక్కలు ఇచ్చాను కాంబినేషను. మీకు ఎలా అనిపిస్తుంది? బాగా అనిపిస్తుందా? సో ఇది రోజు ఫ్లవర్స్ లాగా అనుకున్నానులే కానీ అట్లా రాలేదు అనుకుంటున్నాను. ఇగ్నోర్ చేయండి, నేను పెయింటర్ని కాదు కదా, బట్ నేను ట్రై చేస్తాను అన్నీ, అంటే the best ఇవ్వటానికే ట్రై చేస్తాను ఏ వర్క్లో అయినా. బట్ కొన్ని కొన్ని హిట్ అవుతాయి, కొన్ని కొన్ని ఫ్లాప్ అవుతాయి. అంత మాత్రాన మనం మనం లో చేసుకోకూడదు, అన్నిట్లో పార్టిసిపేట్ చేయాలి. నేను అలానే ట్రై చేస్తూ ఉంటాను, ప్రతి థింగ్ కూడా మనకు వచ్చన్నట్టే చేస్తూ ఉంటాను. ఇవే నా నాలుగు గుమ్మాలు అనమాట. ఈ ఫోరు గుమ్మాల్లో మీకు ఏది బాగా అనిపించిందో నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ముగ్గులు కూడా రెండు ముగ్గులు చూపించాను కదా, ఈ రెండు ముగ్గుల్లో మీకు ఏ ముగ్గు బాగా నచ్చిందో కూడా నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంతేనండి ఈ వీడియో ఇంతటితో. Thank you. మీకు కానీ ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. Thank you, bye bye.